హాయ్ నమస్తే, Gayathri borewell cameras స్వాగతం. ఈరోజు సిద్దిపేట ఏరియాలోని రామారావుది కామాక్షి ఆగ్రో డిపోలో ఉన్నాం మనము. ఈ ఆగ్రో డిపో వచ్చేసి రామారావు గారికి సంబంధించి ఇక్కడ మోటార్ లిఫ్టింగ్ ప్రతి ఒక్క బండి నీకు ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో చేసే విధంగా ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నాయి బండ్లు. మనకు ఎక్కడ మీది?
మాది సంగారెడ్డి దగ్గర బేగంపేట అని, కంది మండల్.
సంగారెడ్డి సంగారెడ్డి దగ్గర బేగంపేట నుంచి వచ్చారు. మరి మీకు ఈ అడ్రస్ ఎట్లా తెలుసు?
ఇట్లనే ఫోన్ ద్వారా కనుక్కొని చూద్దామని వచ్చినాం.
యూట్యూబ్ ఛానల్.
ఇక్కడ బండి ఏమన్నా రేట్లు మీరు ఏమన్నా మాట్లాడారా తనతోటి?
కనుక్కున్నాం, రేట్లు కనుక్కున్నాం.
ఏమన్నా అగ్రెసివ్గా అనిపిస్తుందా? క్వాలిటీ పరంగా అన్నీ జర బాగా పెట్టినట్టు అనిపిస్తుందా?
మంచిగానే ఉన్నాయి, క్వాలిటీ బాగానే ఉంది, కానీ జర వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది అంతే.
వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది.
బాగానే ఉంది బండ్లు అయితే బాగానే ఉంది.
డెలివరీ ఎన్ని రోజుల్లో ఇస్తా అన్నాడు?
నెల రోజులలో ఇస్తాను
వన్ వన్ మంత్లో డెలివరీ ఇస్తా అన్నాడు.
ఇస్తాను.
ప్రతి ఒక్క బండి ఏదైనా సరే వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ లోపు డెలివరీ ఇవ్వగలుగుతారు. దాని మెయింటెనెన్స్, దాని యొక్క పనితనాన్ని బట్టి మనకు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఆ డెలివరీ ఒక్కో సమయంలో ఫుల్ హైడ్రాలిక్ అని అంటే మొత్తం జాక్ సిస్టమ్ ఉంటాయి. అలాంటి జాక్ సిస్టంలో పని ఎక్కువ ఉన్న కారణంగా అవి కొంచెం లేటుగా కావచ్చు. One month through teen three months లోపు మనం రామారావు గారితో అడిగిన సమయంలో ఇచ్చారు. వర్క్ ఏది చేతిలో లేకపోతే ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం చేస్తారు. మనము సంగారెడ్డి నుంచి వచ్చిన మెకానిక్, మీ పేరు?
గుర్రం మల్లేష్.
గుర్రం మల్లేష్ గారికి
బోర్లు జామ్ అయినాయి, ఇరకబడ్డాయి చేస్తాం.
ఈ సంగారెడ్డి ఏరియాలో మన గ్రూప్లో ఉన్న వాళ్ళు కానీ ఛానల్లో ఉన్న వాళ్ళు కానీ మన గ్రూప్కు మెసేజ్ పెట్టగలరు. ఇరకబట్టిన మోటార్లు కానీ సీసీ కెమెరా వేసేటి కానీ ఇంకా ఏదున్నా గుర్రం మల్లేష్ సంగారెడ్డి ఏరియా నుంచి మనకు సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. I sign off you.